అందరికీ నమస్కారం. నా పేరు జి రామన్న, DYFI రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు నంద్యాల జిల్లాలో అనేక వనరులు ఉన్నాయి. ముఖ్యంగా బేతంచెర్ల, డోన్ ఇటువంటి ప్రాంతంలో అనేక మినరల్స్ ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ఈ వనరుల ఆధారంగా ఈరోజు ఇండస్ట్రీ తీసుకోవడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. కానీ ఎవరో ఒకరి దగ్గర వచ్చిన ఏ ఇండస్ట్రీ కూడా ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఇండస్ట్రీగా కనపడట్లేదు. అందుకని మేము DYFIగా ఇప్పటికే జిల్లాలో అనేక ఉద్యమాలు చేశాం. ఈ జిల్లాలో బేతంచెర్ల బేస్ చేసుకుని, డోన్ బేస్ చేసుకుని, అట్లాగే వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు బేస్ చేసుకుని ఒక భారీ ప్రభుత్వ రంగ పరిశ్రమ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఉండే పరిశ్రమల్లో కూడా స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వడం లేదు. ఈరోజు సిమెంట్ పరిశ్రమ ఏంటంటే దాంట్లో లోకల్ వాళ్ళకి ఎవరికి కూడా ఈరోజు ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం లేదు. అందుకనే దీనికి లింక్గానే ఒక కళాశాలను ఏర్పాటు చేసి దాని ట్రైనింగ్ ఇచ్చి ఆ రకంగా ఈ ప్రాంతంలో ఒక భారీ పరిశ్రమలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ముఖ్యంగా నంద్యాల జిల్లాలో నిత్యం వలసపోతున్నట్టు పరిస్థితి ఉంది. యువత ఉద్యోగాలు లేక, ఉపాధి లేక ఈరోజు అనేక సుదూర ప్రాంతాలకు వలసలు పోయి ప్రాణాలు కోల్పోతున్న దారుణమైన సంఘటనలు కూడా ఈ జిల్లాలో దా జరుగుతున్నాయి. అందుకని ఇప్పటికైనా ఓ పక్క ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడం లేదు, మరో పక్క పరిశ్రమలు రావడం లేదు. వెరసి నిరుద్యోగులు ఈరోజు ఉద్యోగాలు లేక ఆందోళన చేస్తున్నారు. చివరికి ఈరోజు తప్పుదారి పట్టే పరిస్థితి కూడా ఉంది. అందుకని రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం ఈ ప్రాంతంలో పరిశ్రమ మీద దృష్టి పెట్టాలి. రాబోయే రోజుల్లో DYFI కూడా అన్ని మండలాల్లో పెద్ద ఎత్తున ఆందోళన కూడా DYFI సిద్ధంగా పోతుంది. రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సికి సంబంధించి దాదాపు అనేక పోరాటాల సందర్భ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది. దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ ప్రక్రియ కూడా పూర్తి చేసి ఈరోజు రిజల్ట్ కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఇందులో ప్రధానంగా ఎవరైతే మొదట సబ్జెక్ట్ ఆప్షన్ తీసుకున్నారో అదే చివరి దాకా ఉంటుంది అనేటువంటిది ఇది అన్యాయము. ఎందుకంటే ఎస్జిటిలో ఎక్కువ ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి, స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్ట్ వారికి తక్కువ ఉంటాయి కాబట్టి సహజంగానే మాకు ఉద్యోగం కావాలని చెప్పి ఎస్జిటి వాళ్ళు ఎక్కువ మంది ఎస్జిటికి అప్లై చేస్తున్నారు. కానీ ఈరోజు వాళ్ళకి రెండు ఒక్కొక్కరికి దాదాపు పదివేల మందికి పైగా రెండు ఉద్యోగాల పైన వచ్చినట్టు ప్రభుత్వమే చెబుతుంది. అందుకనే వాళ్ళకు ఆప్షన్ ఎయిటీ ఆప్షన్ ఇవ్వాలి. ఎవరికి ఏ సబ్జెక్టు అవకాశం అవకాశం ఉందో ఆ సబ్జెక్ట్కి వెళ్ళడానికి నిరుద్యోగ అవకాశాలకి అవకాశం ఇవ్వాలని చెప్పి మేము అడుగుతున్నాం. డిఎస్సి మీద ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా? ఎవరికి ఏ సబ్జెక్ట్ కావాలో వాళ్ళకి ఆ రకమైనటువంటి అవకాశం కూడా కల్పించాలని మేము అడుగుతున్నాం. రెండవది, ఈరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ సందర్భంగా కూడా ఈరోజు పీఈటీలు ప్రధానంగా ఎవరైతే అర్హతలు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకున్నారని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. అట్లాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అనేక రాష్ట్రాలు తెచ్చుకొని సర్టిఫికేట్ పెట్టారనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. వెరిఫికేషన్ సందర్భంగా పీఈటీలకు సంబంధించి సక్రమంగా వెరిఫికేషన్ చేయాలి. అట్లాగే ఎక్కువ మంది చదువుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటూ చదువుకున్నారని చెప్పి ఆరోపణలు కూడా వస్తున్నాయి. వాళ్ళ యొక్క పీఎఫ్ డేటాను కూడా చూసి ఆ రకంగా వెరిఫై చేస్తే నిజమైన నిరుద్యోగులకు ఉద్యోగాలు అనేటువంటిది మా DYFI డిమాండ్.